మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మెయిన్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ సింధూర వైన్స్ రద్దు చేయాలని స్థానికుల ధర్నా పాల్గొన్న మహిళలు రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకుని అక్రమ నిర్మాణం చేపట్టి వైన్స్ పెట్టిన యాజమాన్యం స్థలం తమదని, ఎలాంటి నిర్మాణాలకు అనుమతి ఇవ్వొద్దని హైకోర్టు స్టే తీసుకున్న తెలంగాణ స్టేట్ వక్ఫ్ బోర్డు సభ్యులు వివాద స్థలంలో నిర్మాణానికి పర్మిషన్ ఇచ్చిన Boduppal municipal corporation town planning అధికారులు ఇదివరకే ప్రజాభవన్లో ఎక్సైజ్ మినిస్టర్కి, ఎక్సైజ్ కమిషనర్కి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఫిర్యాదు చేసిన ఫలితం లేదని మహిళలు Boduppal municipal corporation town planning అధికారులు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా నామ మాత్రమే చర్యలు తీసుకుంటున్నారని అన్నారు.
సింధూర అక్కడ తాగేవాళ్ళు ఇక్కడ ఎదురుకుండా మా గోడ మీద పెట్టి తాగుతున్నారు.
ఇలా చూస్తారు విండో గోడ మీద.
ఒక వైన్ షాప్కి ఇంత పెద్ద ఎస్ఎఫ్టి ఐదు వేల ఎస్ఎఫ్టి గొడౌన్ ఎందుకండి? ఇంత పెద్ద గొడౌన్ ఎందుకు? ఇక్కడ పక్కన ఖాళీ గ్రౌండ్ కూడా ఉంది. ఈ ఖాళీ గ్రౌండ్ అంతా కూర్చుని కూడా తాగుతున్నారు. రాత్రి అయితే అక్కడ కూర్చుని తాగుతారు. మేమంతా రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఎదురుకుండా స్కూలు, హెవీ క్లినిక్, ఇక్కడ ఉన్న రెసిడెన్షియల్ ఏరియాస్, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఇక్కడ ఈ వైన్ షాప్ని తొలగించాలని మా రిక్వెస్ట్. ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి కూడా మేము వినతి పత్రం అందించామండి. దీని ప్రకారం కూడా వారిని వారిని రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఇక్కడి నుంచి సింధూరా వైన్స్ని తొలగించాలి. ఇక్కడ హ్యూజ్ సిట్ అవుట్ ఏరియా, పెద్ద కన్స్ట్రక్షన్ చేశారు. ఈ కన్స్ట్రక్షన్కి లీగల్గా పర్మిట్స్ పర్మిషన్స్ కూడా లేవు. మున్సిపల్ కమిషనర్ గారు రెసిడెన్స్, ఈ ఎస్వి ప్రైడ్ ఒకటే కాకుండా పక్కన రమ్య రెసిడెన్సీ, వెనకాల బృందావన్ రెసిడెన్సీ, ఆ వెనకాల కేశవనగర్ కాలనీ, ఇక్కడ అంతా ఉండగా పక్కన శ్రీ సింధూరా వైన్స్ అని ఇనీషియల్గా ఇనీషియల్గా ఇది ఓపెన్ చేయకముందు ఇక్కడ మేము అన్నపూర్ణ కిచెన్ పెడుతున్నామని బోర్డు పెట్టి మమ్మల్ని ఒక నెల రోజుల పాటు మభ్యపెట్టారు. మభ్యపెట్టి అన్నపూర్ణ కిచెన్ అన్న హోటల్ ఏదొచ్చినా కూడా మా అందరికీ పర్వాలే మంచిదే అనుకున్నాం. కానీ తీరా చూస్తే జస్ట్ ఒక్క ప పంతొమ్మిది రోజుల్లోనే, అంటే పంతొమ్మిది రోజులు వెనకాల they have suddenly opened Sindhura wines అని బోర్డు పెట్టి, పెద్దగా బోర్డు పెట్టి సింధూరా వైన్స్ అని ఓపెన్ చేసేసారు. ఆ రెండో రోజు నుంచే మేము ధర్నాలు చేయటం, లోకల్గా ఉన్న పొలిటీషియన్స్, కార్పొరేటర్ అందరినీ కలిసాము. మేము ఆనరబుల్ మినిస్టర్ గారిని, జూపల్లి కృష్ణారావు గారిని కూడా కలిసి మా మా యొక్క బాధలు ఆయనకి చెప్పుకున్నాం. ఇట్లా ఉంది సార్, ఇట్లా మా మాకు ఉన్న ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ, ఆడపిల్లలు ఆపోజిట్లో సిద్ధార్థ పబ్లిక్ స్కూల్ అని పెద్ద స్కూల్ ఉంది, పిల్లలందరూ అక్కడే చదువుకుంటారు. వీళ్ళందరూ రోడ్డు క్రాస్ చేసి వెళ్ళాలి. ఇదివరకు ఇలా వెళ్ళేవాళ్ళం, ఈ వైన్స్ ఉందని పిల్లలు భయపడి దీనికి ఆపోజిట్ రోడ్డు క్రాస్ చేసి డివైడర్ క్రాస్ చేసి వెళ్తున్నాం. దీంట్లో ఈ సింధూరా వైన్స్ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, ఈ వెనకాల వీళ్ళు ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఎస్ఎఫ్టీలో సిట్టింగ్ పెట్టారు. పర్మిట్ రూమ్ అనేది యాక్చువల్గా ఏదో హండ్రెడ్ ఎస్ఎఫ్టీ పర్మిట్ రూమ్ ఇవ్వాల్సి ఉంటుంది, కానీ వీళ్ళు ఒక ఫైవ్ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఒక పర్మిట్ ఫంక్షన్ హాల్ కింద కండక్ట్ చేస్తున్నారు. దానికి ఆపోజిట్లో ఒక ఖాళీ గ్రౌండ్ ఉంది, దాంట్లో కూర్చుని తాగటం. ఇక్కడ ఇక్కడంతా పార్కింగ్ కూడా కొన్ని వందల కొద్ది బైకులు ఇవన్నీ బైకులు అంతా పార్క్ పార్క్ చేశారు. మేము ఇంకా ప్రిన్సిపల్ సెక్రటరీ ఎక్సైజ్ శర్మాజీకి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. దాని తర్వాత ఈ శ్రీధర్ గారు ఐఏఎస్ ఆఫీసరు, కమిషనర్ ఎక్సైజ్ వారి వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. వారందరూ సానుకూలంగా స్పందించారు. ఇది ప్రభుత్వం నిర్ణయించింది, లైసెన్స్ ఇచ్చింది, అది మేము చేయలేం, కానీ ఇటువంటి సిట్టింగ్ ఏదైతే ఉందో దాన్ని మేము తొలగిస్తామని చెప్పి ఆ సిట్టింగ్ అయితే గత నాలుగైదు రోజుల నుంచి సిట్టింగ్ మాత్రం తొలగించారు. కానీ ఈ సింధూర వైన్స్ ఇదంతా ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఇక్కడ ఉన్న ఆడవాళ్ళకి కానీ మా పిల్లలకి కానీ మాకు కానీ సేఫ్టీగా ప్రభుత్వం మా మా పట్ల సానుకూలంగా ఉండాలని మా దృష్టి అండి. ఇక్కడ.
కిచెన్ స్టార్ట్ చేసిండ్రండి. మాకు ముందు డౌట్ ఉండే వైన్స్ అది ఇది అని. కానీ అన్న లేదు లేదు అన్నపూర్ణ కిచెన్స్ అన్నారు. ఆల్ ఆఫ్ ఏ సడన్ అర్ధరాత్రి బోర్డ్ చేంజ్ చేసి వైన్స్ స్టార్ట్ చేసేసిండ్రు. చేసిన డే నుంచి డే వన్ నుంచి మాకు సిట్టింగ్ పెడుతున్నారు. అందులోనే మిర్చి బజ్జి బండిలు వాళ్ళు వీళ్ళంతా చి చికాకేసింది. ఎంత చికాకేసిందంటే ఈవెన్ మాకు ఈ ఆడ సూపర్ బజారు మార్కెట్కు ఎక్కడికి వెళ్ళాలన్నా ప్రాబ్లం అయింది. మా పిల్లలు అసలు చిన్న చిన్న పిల్లలు ప్రాబ్లం ఫేస్ చేసిండ్రండి వాళ్ళతోటి. ఇక మా మాకు ఇది ప్రాబ్లం ఇది కాదు తరిక అని మేము ఇక ధర్నా స్టార్ట్ చేసినాము. ధర్నా స్టార్ట్ అయ్యి ఎడ్యుకేషన్ చేయబట్టి మేము నైంటీ డేస్ అయింది. ఎవ్వరు కూడా మాకు హెల్ప్ చేస్తలేరండి. మేము ఇట్లనే కంటిన్యూ చేస్తున్నాం. ఒక్కటేంది చేంజ్ అయిందంటే సిట్టింగ్ తగ్గింది తగ్గింది కన్ జరగలేదు, తీసేయలేదు, తగ్గింది అంతే. అది ప్రాబ్లం అండి మాది. ఇది పక్కన ఉంటే రెసిడెన్స్ పక్కన పక్కన ఉంటే ఇది ఏందన్నట్టు మాకు ఎట్లా అన్నట్టు స్కూల్
అంటే ఎలాంటి ప్రాబ్లం ఎదుర్కొన్నారు మీరు ఇక్కడ? ఎలాంటి ప్రాబ్లం ఎదుర్కొన్నారు?
ఇది స్కూల్స్కి వెళ్ళాలన్నా మేము రోడ్ మీద నడుద్దామన్నా ఇట్లా మీద రాసుకుంటూ వెళ్ళిపోతున్నారు లేడీస్కి. అది మాకు చాలా చికాకేసింది.
మీ డిమాండ్ ఏంటిదమ్మా?
ఆ?
మీ డిమాండ్ ఏంటిది?
తీసేయాలి ఇక్కడి నుంచి, తరలించి ఎక్కడనన్నా పెట్టుకోండి, మాకేం ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడి నుంచి తీసేయాలండి. మేము చ- ఎన్ని హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటాం మేము, ఎయిటీ ఫ్యామిలీస్ ఉంటాయి. అంత పి- చిన్న చిన్న పిల్లలు, పెద్ద కొంచెం ఏజ్ పిల్లలు ఉన్నారు, కొంచెం పెళ్ళిళ్ళు కాని పిల్లలు ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ ఎలా నడుస్తారండి? మేమంటే ఏదో మాకు పిల్లలు వచ్చి తెచ్చిస్తారు కాబట్టి మాలాంటి వాళ్ళం ఇంట్లో ఉంటాం. ఇలాంటి పిల్లలు ఎక్కడ వెళ్తారండి? ఉండాలి కదా వీళ్ళకి, వీళ్ళకన్నా కొంచెం నా ఓనర్స్ ఆలోచించాలి కదా. ఇంత ఘోరంగా అంటే మనుషులు రెసిడెన్స్ మధ్యన పెట్టడం ఏంది? హాస్పిటల్కి వెళ్ళాలన్నా భయం అవుతుంది. రాత్రి లెవెన్ ఓ క్లాక్కి మెడిసిన్స్కి వెళ్ళాలన్నా భయం అవుతుంది మాకు. పక్కన మెడిసిన్స్కి మేము మా హస్బెండ్కి కళ్ళు కనిపించవండి. నేను వెళ్తా రాత్రి లెవెన్ ఓ క్లాక్కి నేను వెళ్ళి తెచ్చుకుంటా మెడిసిన్. ఓ రోజు నాకు ఇది ఇక్కడి వరకు ఉన్నారండి. నాకు భయమేసి నేను వెళ్ళలే ఆ రోజు. మా ఆయనకు ఆస్తమా, అట్లాగే కూర్చున్నాడు. ఎంత ప్రాబ్లం ఫేస్ చేసినామో మాకే తెలుసు.
ఇంత ఘోరం ఏంటండి, నాకు అర్థం కాదు. ఆ రోజంతా ఆయన నిజంగా కూడా ఇది ట్రూ.
ఓకే.
రాత్రంతా అట్లనే ఉంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేసిపోయి నేను ఫోన్ చేసి మెడిసిన్ తెప్పించుకున్నా.
ఓకే అమ్మా.
అది.
ఇంకెవరన్నా?
స్కూల్‌కి, హాస్పిటల్‌కి తీసుకెళ్లాలన్నా కూడా చాలా ప్రాబ్లమ్ అవుతుంది. లైక్ చిన్న పిల్లల్ని అక్కడ క్రాస్ చేయించాలన్నా సడెన్‌గా ఇలా బండితోటి ఇలా వస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు కదండీ! వాళ్ళని తీసుకొని వెళ్ళడం మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు త్రీ ఓ క్లాక్‌కి ఇక్కడ మొత్తం జామ్ అయిపోతుంది. ఆహ్, సిద్ధార్థ పబ్లిక్ స్కూల్. మాకు ఇక్కడ క్రాస్ చేయాలంటే ఇటు నుంచి వీళ్ళు వస్తారు. మేము అటు నుంచి రాలేము. చాలా అంటే చాలా పిల్లలకి చాలా ప్రాబ్లమాటిక్ అవుతుంది. ఇక్కడ ఆడిపించలేకపోతున్నాము. ఆ ఇంతమంది ఫ్లాట్స్ కదండీ!
ఇంకోటి, ఆ విండోకెళ్ళి ఆ గోడ మీదకెళ్ళి ఇంట్లోకి రూమ్ తొంగి చూస్తారండి ఇటు సైడ్.
చూస్తున్నా. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా ప్రాబ్లమ్ అవుతుంది మాకు.
ప్రైవసీయే లేదు మాకు అపార్ట్మెంట్లో.
అక్కడ నుంచి అరవడము అట్లాంటివి చేసేసరికి పిల్లలు భయపడుతున్నారు. కింద ఆడుకోవడానికి, ఇంట్లో కూడా ఆడుకోవాలంటే భయపడుతున్నారు.
ఆ వాల్ ఆ వాల్ పైన బాటిల్ పెట్టుకొని తాగుతున్నారండి.
భయపడుతున్నారు వాళ్ళు. ఓపెన్ ప్లేస్. మేము వాకింగ్ చేసేవాళ్ళం ఈవినింగ్. ఆ వాకింగ్ కూడా చేయట్లేదు మేము వీళ్ళ భయానికి.
అసలు ఎంతమంది కౌంట్‌లెస్ బైక్స్ గాని, పర్సన్స్ అటు గ్రీన్ కర్టెన్ మీద అటువైపు కూడా కూర్చుంటున్నారు. ఇప్పుడు మాకు సెక్యూరిటీ అయితే లేదు కదండీ. ఎట్లా వెళ్తాం బయటికి పిల్లల్ని పంపించాలన్నా, మేము వెళ్ళాలన్నా ఏ విధంగా మాకు సెక్యూరిటీ లేదు.
మేము ఈవినింగ్ వాకింగ్ కూడా చేయట్లేదండి. వాకింగ్ చేసేవాళ్ళం బిల్డింగ్ చుట్టూ లేడీస్ అందరం కూర్చుని.